సార్ అలాగే చాలామంది ఏమంటూ ఉంటారంటే stress పెరిగిపోతుంది, బాగా stress పెరిగిపోతుంది, దానివల్ల జుట్టు రాలిపోవడం ఇలాంటివి కూడా జరుగుతుంటాయి, అలాగే వెయిట్ కూడా పెరుగుతూ ఉంటారని చెప్తూ ఉంటారు సార్.
రైట్.
అసలు ఇలా stress వల్ల వెయిట్ పెరగడం నిజమేనా సార్? అంటే దీనికి దానికి సంబంధం ఏముంటుంది సార్ అసలు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
రైట్. stress అనేది చాలా ఇంపార్టెంట్ వెయిట్ లాస్లో. మనకు బేసిక్గా 2 టైప్స్ ఆఫ్ stress ఉంటుందన్నమాట. అక్యూట్ stress అంటాం, క్రానిక్ stress అంటాం.
ఓకే.
సో ఈ అక్యూట్ stress అనేది బాడీకి చాలా ఇంపార్టెంట్. ఇది ప్రతి ఒక్క సిస్టమ్ని యాక్టివేట్ చేస్తుంది. సో అక్యూట్ stress అంటే ఏంటంటే, సో మీకు stress ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ ఒక అమ్మాయి మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయింది, 3 months వరకు బాధపడండి, ఓకే, that's okay. దానివల్ల ఏమవుతుందంటే మీ ఎనర్జీ పెరుగుతుంది, అదేవిధంగా మీ ఇమ్యూనిటీ యాక్టివేట్ అవుతుంది, మీ బాడీలో ఏవైతే నిద్ర, it's like a shock అనమాట, అవన్నీ యాక్టివేట్ అవుతాయి. ఎప్పుడైతే క్రానిక్ స్ట్రెస్లోకి వెళ్తారో మోర్ దాన్ 3 months అంటే సంవత్సరాల తరబడి, డికేట్స్ తరబడి, నెలల తరబడి మీకు స్ట్రెస్లో ఉంటే దాన్ని క్రానిక్ stress అంటారు అనమాట. That stress is bad. So ఇప్పుడు మనము క్రానిక్ stress గురించి డిస్కస్ చేసాం. క్రానిక్ stress మనం కొంచెం ఫిజియాలజీలోకి వెళ్తే క్రానిక్ stress అసలు ఎందుకు వస్తుంది అని మనం కొంచెం ఫిజియాలజీలోకి వెళ్తే మనకు మెయిన్గా క్రానిక్ స్ట్రెస్లో ఏమవుతుందంటే కార్టిజాల్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. సో ఈ కార్టిజాల్ అనే హార్మోన్ ఎలా రిలీజ్ అవుతుంది? సో మనకు బ్రెయిన్లో హైపోథలామస్ అని ఒక పార్ట్ ఉంటుందన్నమాట. ఈ హైపోథలామస్ పార్ట్ కిందనే పిట్యూటరీ అనే ఒక హార్మోన్ ఉంటుంది, పిట్యూటరీ గ్లాండ్ ఉంటుంది. ఈ పిట్యూటరీ గ్లాండ్ ఏం చేస్తుందంటే ఒక హార్మోన్ రిలీజ్ చేస్తుంది అనమాట. దాన్ని కార్టికల్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ అంటాం అనమాట.
హార్మోన్
ఇదేం చేస్తుందంటే పిట్యూటరీ మనకు కిడ్నీస్ ఉంటాయి కదా, కిడ్నీస్ పైన అడ్రినల్ గ్లాండ్స్ ఉంటాయి. ఈ అడ్రినల్ గ్లాండ్స్లో ఇన్నర్ పార్ట్నేమో మెడుల్లా అంటాం, అవుటర్ పార్ట్నేమో కార్టెక్స్ అంటాం మనం. ఈ కార్టెక్స్ ఎప్పుడైతే స్టిమ్యులేట్ అవుతుందో అప్పుడు కార్టిజాల్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. ఈ కార్టిజాల్ అనే హార్మోన్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది? Different types of stress. ఈ stress మీకు దేనివల్ల రావచ్చు? ఏదన్నా చూస్తున్నా కంటిన్యూస్గా స్ట్రెస్ఫుల్ థింగ్స్ చూస్తూ ఉన్నారు, సో అప్పుడు మీకు ఆ హార్మోన్ అనేది రిలీజ్ అవుతుంది. లేకపోతే స్ట్రెస్ఫుల్ మెమరీస్ తెచ్చుకుంటున్నారు, ఒక అమ్మాయి మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయింది, ఒక అబ్బాయి వదిలేసి వెళ్ళిపోయాడు, ఆ మెమరీసే వస్తున్నాయి, మెమరీస్ వల్ల stress వల్ల ఏమవుతుంది, ఈ కార్టిజాల్ అనేది రిలీజ్ అవుతుంది. లేకపోతే ఎవరన్నా సో మీకు చాలా చలి అంటే మీకు ఇష్టం లేదు, కంప్లీట్గా మీరు చలిలో ఉన్నారు, సో మీరు ఏం చేస్తున్నారు, stress ఫీల్ అవుతున్నారు, అది కార్టిజాల్ రిలీజ్ చేస్తుంది. లేకపోతే సైకలాజికల్ stress, మీ బాస్ ఉన్నాడు మీకు నచ్చట్లేదు కానీ మీరు జాబ్ చేయాల్సి వస్తుంది కంటిన్యూస్గా, అంటే ఏదైనా చూడడం వల్ల stress, లేకపోతే వినడం వల్ల stress, మీ అన్ని బాడీ మీ సెన్స్ ఆర్గాన్స్ నుంచి మీకు stress రావచ్చు, థింకింగ్ వల్ల రావచ్చు, మీ మెమరీ నుంచి రావచ్చు, ఏ విధంగా అయినా మీరు స్ట్రెస్లో ఉంటే మీకు ఫైనల్గా రిలీజ్ అయ్యేది ఏంటంటే కార్టిజాల్. ఈ కార్టిజాల్ వల్ల చాలా డిసడ్వాంటేజెస్ ఉన్నాయన్నమాట. ఈ కార్టిజాల్ ఏం చేస్తుందంటే బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ పెంచుతుంది. ఎప్పుడైతే బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ పెంచుతుందో ఇన్సులిన్ రిలీజ్ అవుతుంది. ఇన్సులిన్ రిలీజ్ అయిందంటే మీరు ఫ్యాట్ని యూజ్ చేయలేరు, సో ఫ్యాట్ డిపాజిట్ అవుతూనే ఉంటుంది. సో బ్లడ్లో గ్లూకోజ్ పెరుగుతుంది, ఇన్సులిన్ రిలీజ్ అవుతుంది, ఇన్సులిన్ బ్లడ్లోంచి గ్లూకోజ్ని మళ్ళీ మీ టిష్యూస్లో పంపించేస్తుంది, మీరు మళ్ళీ ఆకలేస్తుంది, మళ్ళీ తింటారు, మళ్ళీ పెరుగుతుంది. సో ఈ కార్టిజాల్ హార్మోన్ వల్ల అనమాట. ఈ కార్టిజాల్ ఇంకోటి ఏం చేస్తుందంటే గ్లూకోనియోజెనిసిస్ అంటామన్నమాట. మజిల్ని బ్రేక్ డౌన్ చేస్తుంది. మీ మజిల్ కూడా తగ్గిపోతుంది. మజిల్ తగ్గిపోయి అది కూడా ఫ్యాట్గా కన్వర్ట్ అయ్యి, అది కూడా గ్లూకోజ్లా కన్వర్ట్ అయ్యి ఫ్యాట్గా కన్వర్ట్ అయ్యి డిపాజిట్ అవుతుంది అనమాట. సో stress ఫ్రీ లైఫ్లో ఉంటే మీరు ఈ కార్టిజాల్ తగ్గిపోతుంది. ఎప్పుడైతే కార్టిజాల్ తగ్గిపోతుందో మీకు వేరే హార్మోన్స్ అన్నీ, ఇన్సులిన్ తగ్గిపోతుంది. ఇన్సులిన్ తగ్గితే అప్పుడు మీకు ఫ్యాట్ బర్న్ అవుతుంది. ఎప్పుడైతే మీరు stress ఫ్రీగా ఉంటారో, నిద్ర బాగా పట్టడము, గ్రోత్ హార్మోన్ రిలీజ్ కావడము, వీటి వల్లంతా ఏమవుతుందంటే మంచిగా మజిల్ వచ్చి ఫ్యాట్ తగ్గి ఫ్రీగా ఉంటారనమాట. సో అది అక్యూట్ స్ట్రెస్కి క్రానిక్ స్ట్రెస్కి డిఫరెన్స్. అక్యూట్ stress అనేది చాలా మంచిది, ప్రతి ఒక్కరికి అక్యూట్ stress ఉండాలి, దాన్ని క్రానిక్గా మారకుండా చూసుకోవాలన్నమాట. సో క్రానిక్ స్ట్రెస్లో ఉంటే ఎట్లా అక్యూట్ స్ట్రెస్కి క్రానిక్ స్ట్రెస్కి మనము డిఫరెన్షియేట్ చేయొచ్చు అంటే, మీరు అక్యూట్ స్ట్రెస్లో ఉన్నారా క్రానిక్ స్ట్రెస్లో ఉన్నారా? అక్యూట్ స్ట్రెస్లో ఉన్నప్పుడు మీకు ఆకలి ఉండదు, రైట్? అక్యూట్గా. సో ఒక అమ్మాయి మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయింది, లేకపోతే ఎవరో చనిపోయారు, ఆకలి ఉండదు మీకు, దాన్ని అక్యూట్ stress అంటామన్నమాట. ఆ stress మంచిది, ఆ stress మీకు ఇమ్యూనిటీ పెరుగుతుంది, సో మీకు ఫ్యాట్ మెటబాలిజం పెరుగుతుంది. ఎప్పుడైతే ఇది క్రానిక్ స్ట్రెస్గా మారుతుందో మెయిన్గా ఏంటంటే ఆకలి వేస్తూనే ఉంటుంది. కొంతమంది చెప్తుంటారు, సార్ నేను కొంచెం స్ట్రెస్లో పోయినానంటే నాకు ఆకలి వేస్తుంది, నేను తింటా అంటారు. సో ఇదంతా క్రానిక్ stress సిమ్టమ్స్. సో ఎప్పుడైతే మీరు క్రానిక్ స్ట్రెస్లో ఉంటారో ఇమ్మీడియట్గా ట్రీట్మెంట్ తీసుకోండి, stress నుంచి బయటికి రండి, obesity అనేది తగ్గుతుంది అనమాట. సో అది మన అక్యూట్ స్ట్రెస్కి క్రానిక్ స్ట్రెస్కి ఉన్న ఇంపార్టెన్స్ obesity లో.
Okay, thank you.
Thanks.